గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది AP రాజకీయం ఎట్లా ఉంది విశ్లేషణ. ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం అండ్ విజయనగరం జనసేన tdp కొంచెం వైఎస్ఆర్సీపీకి టఫ్ ఫైట్ ఉంటుంది. కానీ ఒక సీటు రెండు సీట్లు జనసేన tdp కి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే విజయవాడ ఎంపీ కింద చిన్నసీను బొత్స సత్యనారాయణ మేనల్లుడు వేస్తున్నారు. అట్లనే బొత్స సత్యనారాయణ గారి ఫ్యామిలీ కూడా పోటీ చేస్తున్నారు. 3-4 టికెట్లు అక్కడ ఎట్టి పరిస్థితుల్లో బొత్స సత్యనారాయణ నెగ్గే అవకాశం ఉంటుంది. అక్కడ ఓన్లీ వైజాగ్ వచ్చేటప్పుడు బొత్స ఝాన్సీ గారు అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ చూడాలి. అట్లనే అలా 2 సీట్లు ఇవ్వడం అన్నది జరగదు, వైజాగ్ మార్చే అవకాశం ఉంటుంది. అట్లనే వైజాగ్లో ఎక్కువగా tdp janasena alliance ఎక్కువగా గెలిచే అవకాశం ఎక్కువ ఉంటుంది. అట్లానే యలమంచిల ఇవన్నీ కొంచెం టఫ్ అవుతాయి. కానీ ఎక్కువగా గెలిచే సీట్లు మాత్రం మాడుగుల ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఎక్కువ సీట్లు మాత్రం గెలిచేది మాత్రం tdp janasena. కానీ ఈస్ట్ వెస్ట్ వచ్చేటప్పటికి అనపర్తి వైఎస్ఆర్సీపీ నెగ్గే అవకాశం ఉంది. తుని కూడా క్వీన్ కాంటెస్ట్ అంటే tdp యనమల దివ్య పోటీ చేస్తున్నారు. అది ఎవరు నెగ్గుతారు అన్నదే క్వీన్ కాంటెస్ట్. అందుకే 2 సార్లు ఆల్రెడీ చేసి దాడిశెట్టి రాజా గారు ఉన్నారు కాబట్టి వ్యతిరేకత ఉండొచ్చు. అట్లనే మిగిలిన చోట్ల అటు ముమ్మిడివరం కానీ రామచంద్రపురం కూడా క్వీన్ కంటెస్ట్ ఉంటుంది. అక్కడ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు చాలా మంచి వెయిట్ ఉన్న నాయకుడు, మంచి వ్యక్తి కూడా. ఎందుకంటే పార్టీని పక్కన పెడితే మంచి వ్యక్తి కూడా పిల్లి సుభాష్ చంద్ర వాళ్ళ తనయుడికి ఇస్తున్నారు కాబట్టి అక్కడ విజయం కొంచెం కష్టమే. కానీ ఎక్కువగా ఒక టఫ్ ఫైట్లో అన్నా సరే ఎక్కువగా గెలిచే అవకాశం మాత్రం tdp janasena ఉంటుంది. అట్లానే ముమ్మిడివరం కూడా tdp janasena అలాగే నరసాపురం జనసేన గెలిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నరసాపురం గ్యారంటీ సార్. నేను అక్కడ నరసాపురంలో కొన్ని ఏరియాలు వెళ్ళి తిరిగినప్పుడు ఎక్కువగా జనసేన tdp అభ్యర్థి అవుతే ఈజీగా గెలిచే అవకాశం ఉండదు. అక్కడ బొమ్మిడి దయాకర్ గారు ఉన్నారు, ఆయనకి ఇస్తారు అనుకుంటున్నారు టికెట్, మ్యాక్సిమం ఆయనకి ఇస్తారు, అది కూడా గెలిచే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అట్లనే పాలకొల్లు కూడా నిమ్మల రామారావు గారు tdp నుంచి గ్యారంటీ విజయం సాధించారు. ఉండి నుంచి లోకేష్ గారు అంటున్నారు కానీ కాదు, ఉండి నుంచి శివరామకృష్ణరాజు గారు పోటీ చేసే అవకాశం ఉంది. ఇప్పుడున్న ఎమ్మెల్యే ఆయన తప్పుకునే అవకాశం ఉంది. కానీ అక్కడ పాత ఎమ్మెల్యే శివరామకృష్ణరాజు గారు పోటీ చేసే అవకాశం ఉంది. అట్లనే తాడేపల్లిగూడెం క్వీన్ కాంటెస్ట్, అట్లా తణుకు కూడా కొంచెం టఫే. అక్కడ tdp janasena ఇచ్చినా సరే అక్కడ తణుకు కొంచెం టఫ్ ఫైటే జరుగుద్ది. అట్లనే విజయవాడ, గుంటూరు ఇవన్నీ కూడా tdp janasena ఎక్కువగా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. అట్లా రాయలసీమలో ఎప్పుడులాగా జగన్ గారికి ఒక 5-6 నియోజకవర్గాలు ఎక్కువగా వస్తాయి. కానీ ఈ వరకులాగా tdp 3 అవుతే రావు. ఉరవకొండ ఒకటి, హిందూపురం ఒకటి, కుప్పం ఒకటి వచ్చిన అట్లా ఏం కాదు. ఈ ట్రిప్పు తిరుపతి కానీ తంబళ్లపల్లి కానీ ఇవన్నీ నగ్గే అవకాశాలు ఉన్న నియోజకవర్గాలు. ఈ ట్రిప్ నెల్లూరులో లాస్ట్ టైం క్లీన్ స్వీప్ జరిగింది, ఇప్పుడు అంత లేదు. ఎందుకంటే ఇప్పుడు నెల్లూరులో గ్యారంటీగా రామనారాయణ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆనం రామనారాయణ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ, అట్లానే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి రూరల్, అలాగే పొంగూరు నారాయణ గారి సిటీ, ఇవన్నీ నగ్గే అవకాశాలు ఉన్నాయి tdp janasena. ఏది ఏమన్నా సరే కానీ వైఎస్ఆర్సీపీ కానీ tdp కానీ చాలా పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు. కానీ కొంచెం లూజ్ వదిలితే tdp వదులుతారు, కానీ వైఎస్ఆర్సీపీ పెట్టి వదలరు. ఒక టఫ్ ఫైట్ అయినా సరే 90 సీట్లతో tdp janasena విజయం సాధిస్తారు.